అని చెప్పింది. ఎంత మనసా పైనాపిల్?
50 rupees.
50 rupees అంట. చూడండి ఫ్రెష్గా ఉంది.
Pepper pepper, yeah pepper
yes, pepper కూడా వేసుకోమని సార్. కారం కారం.
have it Sasi.
Okay, thank you friends. మా మానస అయితే ఫైనల్ మానస అయితే ఆర్డర్ తీసుకొని వెళ్ళింది.
అమ్మ లస్సీ
మసాలా దోశ కాఫీ అయితే చెప్పింది. మళ్ళీ ఎక్కడికి
ఎక్కడ శశి?
మానస? హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేనైతే మా ఫ్రెండ్స్ని అయితే కలవడానికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళైతే కొందన ఫ్రెండ్స్, వాళ్ళ లొకేషన్ అయితే ఇక్కడ నుంచి అయితే దాదాపు 10 కిలోమీటర్లు చూపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే బస్కి వెళ్ళి అయితే వెళ్ళాలి. నేను బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నేను మారతల్లిలో అయితే ఉన్నాను. మారతల్లి నుంచి కుందనహళ్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇదైతే మారతల్లి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను నడుచుకుంటూ. ఈవినింగ్ టైం అయితే ఈ ప్లేస్ అయితే కలకలాడుతుంటుంది. అందరూ అయితే ఇక్కడే షాపింగ్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే డే టైం కాబట్టి ఎవరు తక్కువగా ఉంది. ఈవినింగ్ 6 అయితే చాలు ఫుల్ క్రౌడ్ ఉంటారు. అంతా ఇక్కడే షాపింగ్ చేస్తూ అందరూ ఇక్కడే తింటూ సూపర్గా ఉంటుంది. అసలు ఈ ప్లేస్ నైట్ టైం బాగా అనిపిస్తుంది. నేనైతే స్టార్ట్ అయ్యానండి బస్ స్టాండ్కి. బస్ స్టాండ్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ అయితే బస్ స్టాండ్. కొంచెం ముందుకెళ్తే బస్సెస్ ఉంటాయి. అసలు నాకు ఏ నెంబర్ బస్ ఎక్కాలో కూడా తెలియదు. బస్సెస్ అయితే ఆగి ఉన్నాయి. అక్కడైతే అడిగి అయితే ఎక్కాలి నేను. చూద్దాము, వాళ్ళైతే పక్కన వాళ్ళైతే అడగాలి. అడిగి అయితే బస్సు అయితే ఎక్కాలి. ఏసీ బస్సు అయితే ఆగున్నాయి. ఏ బస్సు ఎక్కాలైతే నాకైతే ఐడియా లేదు అసలు శుద్ధంగా. అయితే ఫస్ట్ టైం కదా. బస్సు అయితే ఎక్కేసాము. మా కండక్టర్కి అయితే కుందనహల్లి కాలనీకి వెళ్ళాలని చెప్పాను, 8th street. సరే అయితే కండక్టర్ అయితే ఎక్కమన్నాడు. ఇంక ఎక్కి అయితే కూర్చున్న బస్సులో చూద్దాము. నేనైతే లొకేషన్ ఆన్ చేసుకుని కూర్చో ఉన్నా. ఎక్కడ దిగాలని నాకైతే టెన్షన్, ఎక్కడ దిగాలో తెలియదు, ఐడియా లేదు. పర్లేదు, మనంతా అయితే తిరిగేస్తున్నాము. కానీ ఈ ప్లేస్ అయితే కొత్త, ఈ ప్లేస్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు నేను. ఇంకా కూర్చున్నాను. కండక్టర్ అయితే టికెట్ తీసుకుంటా అన్నాడు. సరే అని కూర్చొని అయితే పోతా ఉన్నాను. చూసారు కదా ప్లేస్ ఎలా ఉందో. బెంగళూరు అంటే సూపర్గా ఉంటుంది అనుకోండి. బస్ అయితే దిగేసామమ్మా. ఇక్కడి నుంచి అయితే కరెక్ట్గా 400 మీటర్స్ చూపిస్తుంది. నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నా. చూడాలి వాళ్ళ పీజీ దగ్గరికి లొకేషన్ ఆన్ చేసుకుని పోతూ ఉన్నా. ఏదో CMRIT అంట, అక్కడి నుంచి వెళ్తున్నా. వాళ్ళకైతే కాల్ చేసి కాల్ అయితే లిఫ్ట్ చేయట్లేదు. నాకేం అర్థం కావట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు. నాకైతే అడ్రస్ తెలియదు. లొకేషన్ పట్టుకుని నేరుగా వెళ్తా ఉన్నా. నేనైతే వాళ్ళ పీజీ దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. కాల్ చేసి ఇంకా దిగేది రాలేదు వాళ్ళు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నా. చూద్దాం. అయితే కుందనహల్లి 7th street, వాళ్ళ పీజీ నేమో పునర్వి అంట. చూద్దాం ఎక్కడ వస్తుంది. చాలా సేపు అయితే వెయిట్ చేస్తున్నా, అయితే కిందకైతే రాలేదు వాళ్ళు. Punarvi royal PG for ladies ఇదే I think. Call అయితే చేస్తా, వస్తుందో రాలేదో చేసి కనుక్కుందాం. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ పీజీ దగ్గరికి వచ్చేసాను ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా, ఆమె మా ఫ్రెండ్. మేము వచ్చి మానస. మానస హాయ్ చెప్పు. మానస హాయ్ చెప్పు. మానస, మానస ఎక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్? నేనైతే CMR దగ్గరికి వచ్చాను.
రావాలి
మా మానస అయితే ఆశా టిఫిన్స్ దగ్గరికి వెళ్దామని చెప్పింది. ఇక్కడికి అందరూ స్టార్ట్ అయ్యాము. ఇదో మేడం,
ఫోన్ అని నీకు కాదు. అలా అట్లా దాని ఆశా టిఫిన్స్కి వెళ్తున్నాము.
బెంగళూరు చాలా కూల్గా ఉంది. వెళ్తున్నాము.
వెళ్ళే దారిలో ఇవన్నీ మేము చూపిస్తున్నాం మీకు. చూడండి ఎంత బాగుందో మా ఏరియా.
అమ్మాయి కూడా బాగుంటారు అప్పుడప్పుడు.
చెప్పాలి. మేము ఈరోజు ఆశా టిఫిన్స్.
బెంగళూరు అంటే అమ్మాయిలే కదా మనసా,
అవునవును, బెంగళూరు అంటే అమ్మాయిలు, అమ్మాయిలు అంటే బెంగళూరు.
చెప్పాలి అది నువ్వు అక్కడ. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. టైం ఎంత?
Time it's No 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 4:27 guys.
6?
ఈరోజు చూడండి గాయస్, మేము ఆశా టిఫిన్స్.
ఫ్రెండ్స్, మా మానస అయితే పైనాపిల్ తినాలని చెప్పింది. ఎంత మానస పైనాపిల్?
50 రూపీస్.
50 రూపీస్ అంట. చూడండి ఫ్రెష్గా ఉంది.
Pepper pepper yeah pepper
yes, pepper కూడా వేసుకోమని సార్. కారం కారం అయితే వేసుకుంటుంది బ్రో.
చాలు చాలు చాలు.
లిమిట్గా అంటే బ్రో.
50 రూపీస్ పైనాపిల్ టేస్ట్ చేసి
పైనాపిల్ తీసుకున్నాం, టేస్ట్ చేద్దాం. ఎలా ఉంది మన సార్, తిని చెప్పు.
ఒక్క నిమిషం శశి, ఎండలోకి వస్తాయి ఫుడ్ కొంచెం చెప్పాలి మనం. మన స్ట్రీట్ ఫుడ్ చాలా తినేస్తాం కాబట్టి. Sasi Sasi have it Sasi.
Okay, thank you. Friends, మా మానస అయితే పైనాపిల్ తీసి ఇచ్చింది ఫ్రెండ్స్. చూద్దాం టేస్ట్ చేసి ఎలా ఉందని. స్ట్రీట్ ఫుడ్ బాగుంది మనసా,
చాలా బాగుంది, సూపర్గా ఉంది శశి,
సూపర్ బాగానే ఉంది మనస.
బాగుంది. Stop.
Thank you Manasa.
Okay Sasi, welcome.
Friends, Asha tiffins అయితే వచ్చేసాము బెంగళూరులోని కుందనహళ్లి దగ్గర. ఇదైతే ఎక్కడ మనసా?
మేము
మా మానస చూడండి కౌంటర్ దగ్గర అయితే ఉంది. ఏం తిందామా
ఏం తిని
చెప్పు మానస, నోరుతో
మేము అక్కడ మెనూ చూసి చెప్తామండి, మెనూ చూసి చెప్తాం. టీ చాలు శశి నాయన, ఫుల్ హెవీగా ఉంది.
టీ చాలా.
టీ చాలు నాకు.
ఫ్రెండ్స్, బిల్ అయితే తీసుకున్నాము. ఏమని చెప్తాం మన ఆర్డర్?
కామెడీ ఏమి ఆర్డర్ చేస్తాము యారు కొన్ని కాఫీ
చెప్పు, పర్లేదులే, ఏం కాదు, పర్లేదు. కాఫీ ఇంకా ప్లస్ ఇంకేం చెప్పలా, మసాలా దోశ.
లస్సీ. ఇంకేం చెప్పాలి? నేను నాకు తెలియదు, నేను ఎక్కడ ఇస్తామా స్వీట్ లస్సీ.
మానస అయితే ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళింది.
అమ్మ లస్సీ
మసాలా దోశ కాఫీ అయితే చెప్పింది. మళ్ళీ ఎక్కడికి
ఎక్కడ చేసి ఏ
మానస? ఒక దగ్గర ఉండవా, ఎక్కడ పోవాలి? సోప్స్, మంచూరియన్, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అక్కడ. అక్కడ ఓన్లీ ఆర్గానిక్
ఇక్కడ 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 గాయస్, ఇప్పుడు మేము టిఫిన్ చేసాము ఆశాలో. సో మా శశి వచ్చాడు కాబట్టి ఇక్కడ మేము నిసర్గ పార్క్ ఇంకా లేక్స్ అవన్నీ ఉంటాయని చూపించడానికి తీసుకొచ్చా శశిని. చూడండి నిసర్గ పార్క్.
ఫ్రెండ్స్, నిసర్గ పార్క్ అయితే వచ్చేసాము నేను మానస. పార్క్ చూడండి ఎంత కూల్గా ఉందో. మానస కూర్చో బాగా.
బాగా కూర్చున్న శశి, నువ్వు నన్ను లేకపోతే శశి ఉయ్యాల హై ఏం నన్ను గాయస్ శశి బరువు ఎక్కువ ఉన్నాడు సార్ గాయస్.
ఏమంటారు దీన్ని? ఉయ్యాల, ఉయ్యాల బల్లా.
నా వల్ల నేను శశి నేను ల్యాబ్ కూర్చున్నా చూడు.
నేను బరువులే, నువ్వు నేను లేసిపోతాను చూడు. కూర్చో, బాగా కూర్చో. ఎవరు లేస్తున్నా చూద్దాం. బాగా కూర్చో, వదిలేస్తున్నా.
ఓ నువ్వే
ఓ నేనే పెట్టేది.
నన్ను ఇలాగా
ఫ్రెండ్స్, ఇదైతే నిసర్గ పార్క్ చూడండి, చిన్నపిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇదైతే ఈవినింగ్ టైము. పిల్లకాయలు చూడండి అందరూ ఆడుకుంటున్నారు. గర్ల్స్ కూడా ఉన్నారు అనుకోండి.
చెప్పాలను
పార్క్ చూడండి ఎంత పచ్చగా అసలు ఎలా ఉందో.
శశి ఇక్కడ నాకు శశి ఒక షూట్ వేసి.
మానస చూడు, మానస హాయ్ చెప్పు సబ్స్క్రైబర్స్ అందరికి.
ఏ హాయ్ హే గాయ్స్, వెళ్ళిపోదాం
ఫ్రెండ్స్ నిసర్గ పార్క్ అయితే బయట వెళ్ళిపోతున్నాము అందరం.
వెళ్ళిపోదాం పదా. వద్దులే మేఘన ఇక్కడ రేపు
ఇదైతే నిసర్గ పార్కు బెంగళూరు కుందనహళ్లి దగ్గర అయితే ఉంది ఇది.
చెప్పుకొని. హాయ్, మీకు శశి ఎక్స్ప్లోర్ ఛానల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియో వస్తాం. Bye bye.